ఈ ఫవర్ పాయింట్స్ సవర్ అయితే ఈ హన్మకొండ జిల్లాలో గతం చాలా హైవర్ హైఎస్ట్ నంబర్ ఈడీసీ ఎలిజిబిలిటీ వచ్చింది కాబట్టి ప్రతి పిఎస్ పీఎస్లో కూడా మీరు దయచేసి మీ ఈడీసీ గురించి అన్ని డీటెయిల్స్ ఎక్కడ నోట్ డౌన్ చేసుకొని డెఫినెట్ ఫాలో ఆల్ ద స్టెప్స్ సో నో పిఎస్ షుడ్ పోస్ ఎనీ ప్రాబ్లమ్ ఆఫ్టర్ ద ఫోల్డింగ్ దట్ ఈస్ వన్ టు మీ అందరికీ తర సెట్ హౌ త్రీ వ్యూస్ ఇప్పుడు త్రీ బియూస్ సిచ్యువేషన్ వచ్చింది ఇట్స్ వైట్ హై అండ్ ఇట్లా లాజిస్టికల్ ఇష్యూస్ కూడా ఉంటాయి సో ప్లీజ్ గియర్ యువర్ సెల్ఫ్ అకార్డింగ్లీ ఫర్ ద సిచ్యువేషన్ ఆఫ్ త్రీ బియూస్ అండ్ మేము ఇప్పుడు డిస్ట్రిక్ట్ ఇన్ఫ్యాక్ట్ సచ్ హై నంబర్ ఆఫ్ క్యాండిడేట్స్ త్రూ అవుట్ ద స్టేట్ ప్రతి పీసీలో కూడా ఫార్టీ ఫిఫ్టీ సిక్స్టీ క్యాండిడేట్స్ ఉన్నారు సో అందుకే స్టేట్ హ్యాస్ నావు రిక్వెస్ట్ ఫర్ థౌజండ్స్ ఆఫ్ ఎక్స్ట్రా బియూస్ ఆల్మోస్ట్ ఐ థింక్ థర్టీ వన్ థౌసండ్ ఎక్స్ట్రా బియూస్ have been given throughout the state in 17 PCs. So few are eligible for 12 A also and accordingly we are also assigned to the EDC for uh, some work for CSR. My part number, I am going to 17 years, the first <laughs> <laughs> <Second> column is <laughs> अलाटेड फर् ड्यूटी पर्सन आर्जिबल फेवर इज एजिब वाली आर्डर अंडीसी मैं हमको जिला नंबर आफ्सी मेबर सो यहुवेसोट एवरी स्टेशनसी मेबर्स उठर सो देश मेजर्स फर्टीन एंड कप्ली మీరు అవి పాయింట్స్ దయచేసి సెపరేట్గా నోట్ డౌన్ చేయండి రెఫరెన్స్ అంటే ఎట్లా నోట్ డౌన్ చేయాలి దాట్ సో ఎవరి And we have a question from